Hi friends, welcome back to my channel. ఇవాళనైతే chicken dum biryani చేద్దాం. ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవైతే 1 kg chicken friends, పదండి చేసుకుందాం. ఇవాళ చికెన్లో కారం వేసుకుందాం ఫ్రెండ్స్, సరిపడ వేసుకోండి. నేనైతే ఎక్కువ తింటా, అందుకే ఎక్కువ వేసుకుంటున్నా. కారం అయిపోయాక మనం ఉప్పు వేసుకోవాలి, ఎట్లయినా ఉప్పు సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటున్నా, అన్ని బగారా దినుసులు అన్నీ.
గంత వేస్తున్నావు. అల్లం వెల్లుల్లి పేస్ట్ గంత వేసినావు.
ఎంత అంటే ఉండాలి మసాలా, chikenbiryani మసాలా, కొత్తిమీరల పొడి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అట్లనే కొద్దిగా అట్లనే పుదీనా వేసుకోరి, కొంచెం పసుపు,
చేయి నొత్తుంది నాకు.
మంచిగా పట్టుకో. అట్లనే పెరుగు వేసుకోరు ఫ్రెండ్స్, పెరుగు మెయిన్ ఇంపార్టెంట్ మనకు biryaniలో.
నిమ్మకాయ అద్దా?
నిమ్మకాయ ఎంత స్టేట్ నిమ్మకాయ పిండుకోరి, పిండుకొని అయితే ఇప్పుడు మనం మంచిగా కలుపుకోవాలి. 1 kg first time చేస్తున్నా, ఎప్పుడు హాఫ్ కేజీ చేసేదాన్ని. మనం మా మామయ్య చేసిండుగా ఫుల్ వీడియోలో, అది చూసి అయితే చేస్తాను.
అబ్బో,
జోక్ ఫ్రెండ్స్, అర్ధ కిలో చేసేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకొని బాగా చేసుకుంటాం అంతేగాని
కిలో ఎప్పుడు చేసుకోలేమా biryani?
చేయలే. 2 లెగ్ పీస్లు ఉన్నాయి, మా అమ్మకైతే లెగ్ పీస్ లేదు, నాకు ఇట్లా తినుడు, మా అమ్మకైతే ముక్కలు ఇష్టం. మంచిగా మసాలాలు అన్ని ముక్కలకు పట్టించుకోవాలి. ఇలా మళ్ళీ ముక్కలు కూడా పెద్ద పెద్దగా కొట్టించిన, అన్ని చిన్నవి లేవు. ఇక దీన్ని అయితే దమ్ పెట్టుకుందాం. మనం ఆనియన్స్ వేయించుకొని అన్నం అవన్నీ రెడీ చేసుకుందాం.
దా నూనె ఆడ వేడవుతుంది.
బంద్ చేసిన నూనె
ఏడ బంద్ చేసినావు? అట్లనే ఉంది
దగ్గరికి వచ్చి చూపెట్టు మసాలా.
కదా.
ఫ్రిడ్జ్లో పెట్టద్దు, బయటనే ఉంచాలి. ఇక ఈ చికెన్ అయితే ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. చూడండి ముక్కలు
ఏమో నాకు ఇప్పుడే తినబుద్ధి అవుతుంది చికెన్.
తినడానికి ఇచ్చు లేదు, మొత్తం నాకు ప్లేట్కి వందితే ఇచ్చుడు.
అవ్వా ధరంపురం తెచ్చు.
నూనెనైతే వేడైంది, ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం.
మా వద్దన్నట్టు తొందర వస్తుంది కదా కోడలికి.
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి. మా అమ్మ కొయ్యమంటే ఇంత దొడ్డు కోసింది. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వేడి నూనె అయితే మా అందులో పోసి బాస్మతి రైస్ అయితే కడుక్కుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్, ఇక తీసుకుందాం. ఆయిల్ అయితే మొత్తం ఆడాలి. మీరు biryani అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ biryani లవర్. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోనైతే వేడి నూనె అయితే ఒక గంట ఇలా పోసుకుంటున్నా biryaniలో. ముందు పోసుకోలే కదా నూనెనైతే ఇప్పుడే పోసుకుంటున్నా. నూనె చల్లారినాక కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. మొత్తం నువ్వు వీడియో తీసుకుంటే పని చేయకు.
సౌండ్ మామూలుగా లేదుగా. బాస్మతి రైస్ అయితే ముందుగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. మంచిగా కడుక్కొని ఉడకబెట్టుకుందాం. ఇది ఉడికేలాగా మనకి ఇదైతే దమ్ అయిపోతుంది టైం కూడా. వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు అయితే మంచిగా కడుక్కోవాలి బియ్యాన్ని. మళ్ళీ కడగలే అని కామెంట్ పెట్టాను. బొంగులో చికెన్ వీడియో పెట్టాను, బొంగులో chikenbiryani వీడియో పెట్టాను. ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. నేను మంచిగా అయితే కడుక్కుంటున్నా. వాటర్ బయట పోసుకొని వస్తా. 2-3 టైమ్స్ అయితే మంచిగా కడుక్కున్నా ఫ్రెండ్స్, వాటర్ పోసుకున్నా. అయితే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బగారా దినుసులు అయితే వేసుకొని ఉడకబెట్టుకుందాం. 70% అయితే కుక్ కావాలి ఫ్రెండ్స్. అన్నం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక మీదకెళ్ళి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. అట్లనే కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఓకే వేసుకుందాం. మంచిగా స్మెల్ పోకుండా అయితే మూత పెట్టుకొని పెనం అయితే పెట్టుకొని పెనం మీద గంజి పెట్టుకొని ఒక 30 మినిట్స్ అయితే దమ్ ఇవ్వాలి. దీని మీద అయితే ఇక దమ్ పెట్టుకుందాం, మూత స్మెల్ పోకుండా ఒక 30 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. వేడి వేడి chiken dum biryani రెడీ అయింది ఫ్రెండ్స్. ఎట్లా ఉందో చూద్దాం పదండి. biryani అయితే ఎట్లా వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. పొగలైతే చూడండి ఎట్లా వెళ్తుందో. వేసుకుందాం ప్లేట్లో. ప్లేట్ అయితే రెడీ పెట్టుకుందాం. మంచిగా కుక్ అయింది ఫ్రెండ్స్ రైస్ అయితే. లెగ్ పీస్ ఎక్కడ ఉందో మరి, లెగ్ పీస్ తర్వాత వేసుకుందాం. biryani అయితే చూడండి, దగ్గరికి అయితే చూపెట్టే. రైస్ చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇక ముక్కలు ముక్కలు కూడా పర్ఫెక్ట్ అయింది. లెగ్ పీస్ దొరుకుతలే చూద్దామంటే మా అమ్మ తింటుంది కావచ్చు లెగ్ పీస్. అబ్బా leg piece friends, favourite leg piece దొరికింది. బిర్యానీలో అయితే మంచిగా నిమ్మకాయ పిండుకొని అయితే తిందాం. టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. కాలుతుంది, గరం గరం ఉంది. ఇప్పుడే దించినాం కదా, చల్లార దాకా కూడా మొక్కలేదు. తొందర వీడియోలో చెప్పి ఫటాఫట్ లాగించేయాలి. చీకటి కూడా అయిపోయింది biryani అయ్యేసరికి అయితే. రైస్ కారం అంటే అన్నీ పర్ఫెక్ట్ అయ్యాయి. ఇప్పుడు మన favourite leg piece friends, ముక్క కూడా పర్ఫెక్ట్ ఉడికింది. మీరు కూడా biryani ట్రై చేయండి friends, compulsory. Home made biryani అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గైస్ biryani ఎంత బాగుందో. ఇంకా పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో, కాలుతుంది సుర్ర సుర్ర అంటుంది. అందుకే Let's enjoy biryani guys. ఇట్లా అమ్మ biryani ఎట్లుంది? నచ్చిందా? నేను కూడా తింటాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి ముక్కలన్నీ పర్ఫెక్ట్ ఉడికాయి, కాలుతాను. నేను కూడా ఎంజాయ్ చేస్తున్నా, మీరు biryani అయితే ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్.